Chithrasaala, ఇది మన చలనచిత్రాల పాఠశాల.
ఒక ఊరిలో ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారిలో ఒకరికి మాటలు రావు. వారు కూలి పని నిమిత్తం పొరుగురు ప్రయాణం అయ్యారు. దారిలో చీకటి పడింది.
ఈ చీకటిలో మనం ప్రయాణం చేయలేము. ఈ రోజుకి ఇక్కడే ఎక్కడో పడుకుందాం.
సరేరా, నీ ఇష్టం.
అందరూ ఒక చెట్టు దగ్గర నిద్రపోయారు. ఇంతలో ఆకాశం నుండి ఒక తెల్లని రెక్కల గుర్రం భూమి మీదకు వచ్చింది. గుర్రం రాకతో ఆ ప్రదేశమంతా వెలుగుతో నిండిపోయింది. అక్కడ ఉన్న అందమైన మొక్కలను ఆ గుర్రం తింటుంది. తినిన తర్వాత పైకి ఎగరడానికి ప్రయత్నిస్తుంది, కానీ ఎగరలేకపోతుంది. గుర్రం కాళ్ళు ఇనుప కంచెలో ఇరుక్కుపోయాయి. ఇదంతా గమనిస్తున్న ఆ ముగ్గురు వ్యక్తులు భయం భయంగా గుర్రం దగ్గరకు వెళ్ళి తమ వద్ద ఉన్న పనిముట్లతో ఇనుప కంచెను కత్తిరించి గుర్రాన్ని విడిపిస్తారు. గుర్రం ఎగిరిపోతుంది. ఇంతలో ఆకాశం నుండి ఒక గొంతు వినిపిస్తుంది.
మీరు రక్షించింది మామూలు గుర్రం కాదు, దేవతా అశ్వం. మీ సాయానికి సంతోషించి నేను మీ ముగ్గురికి 3 బహుమతులు పంపుతున్నా.
అని మూడు వస్తువులు పంపి అవి ఎలా పనిచేస్తాయో చెబుతుంది. ముగ్గురు మూడు వస్తువులు అనగా చాప, బూర, గిన్నె తీసుకొని మరలా నిద్రపోయారు. తెల్లవారగానే,
ఒరేయ్, నీ దగ్గర ఉన్న చాపపై మనం ముగ్గురం కూర్చొని ఏ ఊరు వెళ్ళాలో మనసులో అనుకుంటే ఆ ఊరు వెళతాం.
ముగ్గురు చాపపై కూర్చొని వెళ్ళాల్సిన ఊరు పేరు మనసులో అనుకుంటారు. వెంటనే వారు అనుకున్న ఊరిలో ప్రత్యక్షమవుతారు.
ఒరేయ్, నీ దగ్గర ఉన్న బోర ఊదు, పుట్టి మనుషులు వస్తారు. మనం ఏం చేయమన్నా చేస్తారు.
రెండవ వ్యక్తి బూర ఊదుతాడు. బూర నుండి పొట్టిగా ఉన్న మనుషులు వచ్చి,
నమస్తే గురువుగారు, మీకోసం ఏం చేయమంటారు?
మా కోసం పెద్ద బంగళా కట్టండి.
నువ్వెవరో మాకు చెబుతున్నావు? మా గురువు ఈయన, ఈయన చెబితేనే వింటాం. ఈయనే బోర ఊదారు.
మాకు మంచి బంగళా కట్టండి.
ఒక్క నిమిషంలోనే వారు పెద్ద బంగ్లాను నిర్మించేస్తారు.
మొదటివాడు గిన్నెను బోర్లించి
మా ముగ్గురికి మంచి ఆహారం కావాలి
అని గిన్నె పైకి తీయగానే ఎంతో రుచికరమైన ఆహారం వారి ముందు ఉంటుంది. ఇంతలో ఆ ఊరి రాజుగారు తన బంగ్లా నుండి చూస్తూ,
అక్కడ నిన్న లేని బంగ్లా ఈరోజు ఎలా వచ్చింది?
మేం తెలుసుకుంటాం ప్రభు, ఆజ్ఞ ఇవ్వండి.
వద్దులే, నేనే వెళతాను.
రాజుగారు ఆ ముగ్గురు స్నేహితుల వద్దకు వెళతారు.
ఒరేయ్, రాజుగారు వస్తున్నారు. రండి రాజుగారు, రండి, కూర్చోండి. కూర్చుంటా. నిన్న ఇక్కడ ఎటువంటి ఇల్లు లేదు, ఈరోజు వచ్చింది. మీరు ఎటువంటి క్షుద్రశక్తులనైనా కలిగి ఉంటే వెంటనే వెళ్ళిపోండి. క్షుద్రశక్తులు కాకపోతే మీరు నిశ్చింతగా ఉండవచ్చు. క్షుద్రశక్తులు ఏవీ కాదు రాజుగారు. మేమంతా దేవతాగుర్రాన్ని రక్షిస్తే మాకు ఈ మూడు బహుమతులు లభించాయి, చూడండి
అని మొత్తం జరిగినదంతా మొదటివాడు రాజుగారికి చెప్పేస్తాడు. రాజుగారికి ఆ మూడు వస్తువులు దొంగిలించాలని కోరిక పుడుతుంది.
సరే, మీరంతా దైవబలంతో ఎదిగినవారు. మీలాంటి వారు మా రాజ్యంలో అడుగు పెడితే మా రాజ్యం సస్యశ్యామలం అవుతుంది. మా కోటకి భోజనానికి రండి.
రాజుగారి మాట కాదనలేక,
తమ వంటి గొప్పవారి ఇంట భోజనం అంటే మేము ఎంతో పుణ్యం చేసుకుని ఉండి ఉంటాం. రేపు వస్తాం ప్రభు.
మరుసటి రోజు ముగ్గురు రాజుగారి ఇంటికి భోజనానికి వెళ్ళారు. రాజుగారు మంచి మంచి ఆహార పదార్థాలతో భోజనం ఏర్పాటు చేశారు. అందరూ తృప్తిగా భోజనం చేశారు. ఇంతలో రాజభటులు ఈ ముగ్గురు స్నేహితుల ఇంటికి వెళ్ళి చాప, బూర, గిన్నె స్థానాలలో నకిలీవి పెట్టి ఆ మూడింటిని పట్టుకుపోతారు. విందు ముగించుకున్న స్నేహితులు తమ ఇంటికి వచ్చి చూసేసరికి తమ ఇంటి కాపలాదారులు మూర్ఛపోయి ఉంటారు. తమ వస్తువులు మాత్రం యథాస్థానంలోనే ఉంటాయి. అనుమానం వచ్చి వాటిని పరీక్షిస్తారు. అవి పనిచెయ్యవు. రాజభటులు వచ్చి మీ వస్తువులను పట్టుకుపోయారు అని చెబుతారు. వారంతా రాజుగారి వద్దకు వెళ్ళి,
ప్రభూ, మా వస్తువులు మాకు ఇవ్వండి. ఎవరు మీరు? భటులారా, ఈ ముగ్గులను బయటకు తరిమేయండి.
ముగ్గురు స్నేహితులను రాజభటులు బయటకు తరిమేస్తారు. ఇంటికి వెళ్ళి బాధగా కూర్చుంటారు. ఇంతలో ఇల్లు కూడా మాయమైపోతుంది. ముగ్గురికి ఏం చెయ్యాలో తోచక అడవి గుండా ప్రయాణిస్తారు. చాలా దూరం ప్రయాణించిన తరువాత వారికి ఒక ముసలాయన కనిపిస్తాడు.
ఏమైంది బాబు, దిగులుగా ఉన్నారు? ఈ రాజ్యంలో ఉండే రాజు మమ్మలను మోసం చేశాడండి. మా దగ్గర ఉన్న మాయా వస్తువులను దొంగిలించి మమ్మల్ని రాజ్యం నుంచి బయటకు గెంటేశాడండి.
ఆ రాజు నన్ను కూడా చాలా బాధ పెట్టాడు. ఒకప్పుడు నేను ఆ రాజ్యానికి దగ్గరలో ఆయుర్వేద వైద్యునిగా పనిచేసేవాడిని. రాజుగారికి తన కూతురంటే పంచప్రాణాలు. ఒకరోజు ఆమెకు విషజ్వరం వచ్చింది. ఎంతోమంది రాజవైద్యులు వైద్యం చేశారు, కానీ నయం కాలేదు. ప్రభూ, ఈ ఊరికి ఉత్తర దిక్కున కొండవీడు అనే గ్రామంలో ఒక వైద్యుడు ఉన్నాడు. ఆయన దగ్గర మరణం లేకుండా కూడా చేసే మందులు ఉన్నాయి. ఆ వైద్యుడిని పిలిపించండి. స్వామి, నా బిడ్డకు విషజ్వరం వచ్చింది. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది రాజవైద్యులు వైద్యం చేసినా తగ్గలేదు. తమరు దయచేసి నా కూతుర్ని బ్రతికించండి.
నాన్న.
ధన్యవాదాలు స్వామి, నా కూతుర్ని బ్రతికించారు. పదండి, మీ ఆశ్రమం వద్ద దిగబెడతాను. మీ వద్ద మనిషికి మరణం లేకుండా చేసే మందులు ఉన్నాయంట. నాకు ఆ మందు ఇస్తే మీరు అడిగినంత సంపద ఇస్తాను. రాజా, నేను ప్రకృతిని నమ్మి ప్రకృతి ఇచ్చే మూలికలతో వైద్యం చేస్తున్నాను. సృష్టి విరుద్ధమైన పనులు నేను చేయను. నన్ను క్షమించండి. చివరిసారిగా అడుగుతున్నాను, నాకు ఆ మందు కావాలి. నా చివరి శ్వాసలో కూడా ఇదే సమాధానం. భటులారా, ఇతడు వైద్యం ముసుగులో క్షుద్రపూజలు చేస్తున్నాడు. ఇతడిని రాజబహిష్కరణ చేసి అడవుల్లో వదిలేయండి. ఆ రకంగా మీలాగే నన్ను కూడా రాజ్యం నుంచి బహిష్కరించారు. ఆ రాజుకు బుద్ధి చెప్పే మార్గం లేదంటారా స్వామి? నా దగ్గర 3 రకాల మందులున్నాయి. మొదటి మందు ఈ పండ్లలో పెడతాను. రాజుగారి కూతురు ఈ పండ్లు తినే విధంగా చేయాలి. రాజుగారి కూతురుతో ఈ పండ్లు తినిపించే బాధ్యత నాది స్వామి.
మందు పెట్టిన పండ్లను ప్రత్యేకంగా ఉంచి మందులేని పండ్లను పండ్ల వ్యాపారి వేషంలో స్నేహితులలో మొదటివాడు అమ్ముతాడు.
పండ్లమ్మా పండ్లు, తీయ తీయని పండ్లు, కాశ్మీరీ పండ్లు రావాలమ్మా రావాలి.
రాజుగారి అమ్మాయి ఆ పండ్లను చూస్తుంది.
నాన్న నాన్న, నాకు ఆ బండి మీద అమ్మే పండ్లు కావాలి.
నీకు ఏమి కావాలన్నా కోటలోనే ఉన్నాయి, బయటివి ఎందుకమ్మా?
నాకు ఆ పండ్లే కావాలి.
బయట అమ్మే పండ్లు తీసుకురండి.
పండ్లెంత?
1 రూపాయికి ఒక పండు.
అవేంటి వేరుగా ఉన్నాయి?
అవి కాశ్మీరీ పండ్లు. ఒక పండు 10 రూపాయలు.
ఆ పండ్లే 10 ఇవ్వు. ఇదిగో 100 రూపాయలు.
భటుడు మందు పెట్టిన పండ్లనే కొంటాడు. రాజుగారి కూతురు ఆ పండ్లను తింటుంది. తినగానే తన ముక్కు చాలా పొడవుగా అయిపోతుంది.
నాన్న, నా ముక్కు చూడు ఎలా పెరిగిపోయిందో.
అయ్యో, ఇప్పుడు ఎలా? ఏ వైద్యుడు నా కూతురికి నయం చేయలేడు. నేను బహిష్కరించిన వైద్యుడిని తీసుకురండి.
భటులు ఆ వైద్యుడిని తీసుకువచ్చారు.
రాజా, నీ కుమార్తెకు నేను నయం చేస్తాను. కానీ ఆ ముగ్గురి అమాయకుల దగ్గర తీసుకున్న చాప, బోర, గిన్నె వారికి తిరిగి ఇచ్చేయాలి. ఆ, ఇచ్చేస్తాను ప్రభు, మీరు వైద్యం చేయండి.
వైద్యుడు తన దగ్గర ఉన్న రెండవ మందును రాజకుమారికి తినిపిస్తాడు. రాజకుమారి ముక్కు సాధారణ ముక్కుగా మారిపోతుంది.
మీరు ఇస్తానన్న ఆ మూడు వస్తువులు ఇస్తే. ఎవరు నువ్వు? ఏ మూడు వస్తువులు? పిచ్చి పట్టిందా నీకు? ఎవరక్కడ? ఈ పిచ్చివాడిని బయట గెంటేయండి.
నాన్న, నా ముక్కు మళ్ళీ పెరిగిపోయింది.
నీ వక్రబుద్ధి నాకు తెలుసు రాజా, అందుకే నేను పూర్తి వైద్యం చేయలేదు. క్షమించాలి, మీ మాట మీద నమ్మకం లేదు. ముందుగా ఆ వస్తువులు ఇవ్వండి, అప్పుడు వైద్యం చేస్తా. ఇవిగో మీ వస్తువులు. దయచేసి నా కూతురికి నయం చేయండి.
అని రాజుగారు చాప, బూర, గిన్నె ఇచ్చేస్తారు. వైద్యుడు వాటిని ఆ ముగ్గురు స్నేహితులకు ఇచ్చేస్తాడు. వారు వాటితో దూరంగా వెళ్ళిపోతారు. అప్పుడు వైద్యుడు రాజుగారి కూతురికి మూడవ మందుని తినిపిస్తాడు. రాకుమారి ముక్కు శాశ్వతంగా సాధారణ ముక్కుగా మారుతుంది. కొన్ని రోజులకు ఆ ముగ్గురు వ్యక్తులు వైద్యుడిని తమ ఇంటికి ఆహ్వానించారు. వైద్యుడు మోగవానికి వైద్యం చేసి మాటలు వచ్చేలా చేస్తారు.
ఈ వయసులో ఎక్కడికి వెళతారు స్వామి? దయచేసి మా వద్దనే ఉండిపోండి. మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాము.
వైద్యుడు ఆ ముగ్గురు వ్యక్తుల వద్ద ఉండిపోయారు.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.